నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇండియన్ ఎంబసీకి సంబంధించిన అధికారిని ట్రాన్స్ఫర్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా త్వరలో అయితే కువైట్కు కొత్త అధికారి రానున్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్కు నియమితులైన భారత రాయబారి పరమిత త్రిపాఠి గారు భారత రాష్ట్రపతి శ్రీ ద్రౌపది ముర్ము గారి నుంచి యోగ్యతా పత్రాన్ని అందుకున్నారు. రాష్ట్రపతి భవన్లో వీరిద్దరు సమావేశమయ్యారు. ఆమె నియామకానికి సంబంధించిన పత్రాన్ని, డాక్యుమెంట్ ఏదైతే ఉందో రాష్ట్రపతి గారు మనం చూసుకుంటే పరమిత త్రిపాఠి గారికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు మాట్లాడుతూ భారతదేశం మరియు కువైట్ మధ్య సంబంధాలు కొత్త శిఖరాలకు చేరాలని చెప్పేసి ఆకాంక్షించారు. ఈ నెలాఖరులో నూతన రాయబారి కువైట్లో బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. గత నెలలోనే పరమిత త్రిపాఠి గారిని కువైట్కు భారత రాయబారిగా నియమిస్తూ కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ ఉత్తర్వులను జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం కువైట్లో ఉన్న ఎంబసీ అధికారి కెన్యాకు భారత హై కమిషనర్గా బదిలీపై వెళుతూ ఉన్న డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారి స్థానంలో పరమిత త్రిపాఠి గారిని నియమించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.